ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి.
నిండు పండు వెన్నెలంట, మనసు తడిమినావంటే అది వెన్న పూసయంట.
ఓం సాయీశ్వర సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి
ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్.
మన కోసం వచ్చిన స్వామికి భక్తిలో బిందెడు నీళ్లు వారబోసి
సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ
ప్రభుయంట, సత్యధర్మ రూపుడంట, బంగారు స్వామి ప్రేమకు ప్రతిరూపమంట.
ఆదిపల్లి వాసి వయ్య, పుట్టపర్తి స్వామి వయ్య, గౌరీ జత జోడి కట్టి గంగ నెట్టుకొచ్చావయ్యా.
ఓకే.
భక్తుల కోసం వచ్చిన స్వామికి భక్తిలో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు.
మీరైనా పోయొచ్చు, ఏం కాదు.
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
చేసిన బాబాయ్.
ఇచ్చారుగా.
10 రూపాయలు ఇచ్చాను. 10 రూపాయలు కావాలంటే 20 రూపాయలు అంటే.
ఓం శ్రీ సాయిరామ్.
చార్జ్ కండి అయ్యా.
భక్తజనులకు విజ్ఞప్తి.
వారు కానుకలు స్వీకరించబడవు.
పోయమ్మ.
జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
పర్లేదు.
ఓం శ్రీ సాయిరాం. భక్తతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
దండం పెట్టుకోండి.
మన కోసం వచ్చిన స్వామికి
అది వెన్న పూసయంట, అది వెన్న పూసయంట.
వెనక కూడా దండి, వెనక కూడా దండి, వెనక.
నారాయణ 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 ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. జయ.